సర్వదా ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి చ సౌఖ్యకం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే గణనాయక గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబు ఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. మహాగణపతయే నమః. ప్రార్థనపూర్వక నమస్కారాన్ సమర్పయామి. అక్షతలు తీసుకోండి, చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తు మే. అక్కడ అక్షతలు నీళ్ళు చేతు పల్లెల్లో వదిలిపెట్టేసేయండి. మహాగణాధిపతి దేవత సుప్రీత సుప్రసన్న వరద భవతు. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. మళ్ళీ ఇంకొకసారి నమస్కారం చేసుకుని అమ్మవారికి మీ గోత్రము పేరు చెప్పుకోండి. పరదేవతాముద్దిశ్య పరదేవతా ప్రీత్యర్థం కన్న మహిమా వృద్ధ్యర్థం తేజ సంపూర్ణదాసిద్ధ్యర్థం పూర్వ సంకల్ప ప్రకారేణ ఆచరిత కార్తీక మాస దీక్షాంతర్గత్వేన ఆచరిత పూజాక్షయ కర్మణి పరదేవతాముద్దిశ్య పరదేవతా ప్రీత్యర్థం చెప్పండి. మమ దీర్ఘ సౌమంగళ్య సత్సంతతి వృద్ధి స్థిరలక్ష్మి కీర్తిలాభ సర్వ విద్య లాభ శత్రు పరాజయ సత్ అభీష్ట సిద్ధ్యర్థం ఆచరిత కార్తీక మాస భృగువాసర మహాపర్వణి పుణ్యకాలే యథాశక్తి లక్ష్మీ అనుగ్రహ ప్రాప్త్యర్థం కుంకుమ పూజాం కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి. ఈసారి దీపారాధన చేయండి. అందరూ కూడా నీళ్ళు ముట్టుకోండి, దీపారాధన చేయండి. సాధ్యం ద్రవర్త సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరావహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమానరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. దీపలక్ష్మీదేవ్యై నమః. దీపం ఉంటేనే వెలిగించండి, పర్వాలేదు. లేకపోతే లోపల అఖండ దీపం వెలుగుతుంది, పర్వాలేదమ్మా. దీపలక్ష్మీదేవ్యై నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. ఆ దీపం దగ్గర అమ్మ వెలిగించండి అంతే. గాలికి వర్షానికి ఉంటే ఉంటుంది, లేకపోతే మనం ఏం చేయలేము. దండం పెట్టుకోవడం. లోపల దీపం వెలుగుతుంది కనుక సరిపోతుంది.
అమ్మ వెలిగితే వెలిగించండి, లేకపోతే పర్వాలేదు, దండం పెట్టేసుకోండి, సరిపోతుంది. ఆ దీపం దగ్గర రెండు పుష్పాలు అక్షతో వేసి నమస్కారం చేసుకోండి. దీపలక్ష్మీ దేవతాయై నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. అమ్మ మీకు కుంకుమ కానీ పుష్పం కానీ తీసుకుని చేత్తో పట్టుకోండి. అమ్మవారిని దాని మీద ఆవాహన చేయండి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ప్రణో దేవి సరస్వతే వాజేభిర్వాజనేవతే ధీనామ విత్రయవతో సత్వమివ తదవురాపుణంతో యత్ర ధీరా మనసా వాచమక్రద అత్ర సఖాయ సఖ్యాన జానతే భద్రేషాం లక్ష్మీర్నిహితాధివాచి. ఓం గౌరీ మమాశలినానదక్షత్యేకపదే ద్విపదే సాదృష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షరా పరమే వ్యోమన్ సాంగ సపరివార దేవతా సహిత మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణే శ్రీ లక్ష్మీ పరదేవతాయై నమో నమః. శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః. ఆ కలశ మీద వేసేసి నమస్కారం చేసుకోండి. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓ అంతరంగ ధ్యానం. హ్రీంకార ఇంకో పుష్పంగానే కుంకుమంగానే తీసుకుని చేత్తో పట్టుకోండి. హ్రీంకార సనగర్భితానందసికాం సౌక్లేం కలాం బిభ్రతి. హారతి లోపల అభిషేకం జరిగింది, హారతి కలగదుకోండి. గోవింద గోవింద హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఒకసారి చేత్తో పట్టుకోండి అమ్మా అలాగా పుష్పాన్ని. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. హ్రీంకారాసనగర్భితానలసికాం సౌక్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం షట్భూషతాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణే శ్రీ లక్ష్మీ పరదేవతాయై నమో నమః. బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః. ధ్యాయామి. అమ్మవారి దగ్గర వేసేసి నమస్కారం చేసుకోండి ఆ కలశ మీద. మహాలక్ష్మీ దేవతా స్థాంగా సాయుధా సవాహనా సశక్తి పతిపుత్ర పరివార సమేత ఆవాహయామి స్థాపయామి పూజయామి పరదేవతాయై నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణే శ్రీ లక్ష్మీ పరదేవతాయై నమః. పుష్పం వేసి నమస్కారం చేసుకోండి. ధ్యాయామి. ఓం హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరజతశ్రియాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆవాహయామి. అభిషేకం పూర్తయిపోయిందా? అమ్మవారికి లోపల ఎవరో ఒకరు అడ్డం కూర్చోబెట్టండి, దీపం పూర్తి చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం యాతో మమావహావాహయామి మమావహావాహయామి తామావహ జాతవేదో లక్ష్మీం బ్రహ్మాణీం యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషానహం రత్నసింహాసనం సమర్పయామి అశ్వపూర్వామధ్యాం హస్తిరాద ప్రబోధనేం శ్రియం దేవి మోహపయే శ్రీర్మా దేవీ సుధాం పాదయోః పాద్యం సమర్పయామి. కలసారాధన చేసి నీళ్లు కొద్దిగా జల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి. కాంసోస్పదామి హిరణ్య ప్రాకారామార్ద్రాంజలం దేం తృప్తాం దర్పయందేం పద్మే స్థితాం పద్మవర్ణాంతామిహ శ్రియం. మళ్ళీ కొద్దిగా నీళ్ళు చల్లండి. హస్తయోహార్ఘ్యం సమర్పయామి. చంద్రాం ప్రభాసాం యశసాజ్వలం దేం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మేణ సదాంద్రావణే ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆదిత్యవర్ణే తపసోధయాదో వనస్పతిస్తవ వృక్షోద్బల్వః తస్య ఫలాని తపసాన దందుమాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః. మళ్ళీ కొద్దిగా నీళ్ళు చల్లండమ్మా. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఉపయుతమాం దేవ సఖ కీర్తిశ్చ మననా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిముద్ధం దదాతి మే వస్త్రార్థం. ఒక పుష్పం కానీ వస్త్రం కానీ లేదంటే అక్షతలు కానీ వేసి నమస్కారం చేసుకోండి. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రియవం క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యో భూతమసుమర్తించ సర్వాన్ని నిర్ణతు మే గృహాత్. కంచుకం సమర్పయామి. కొద్దిగా గంధం తీసుకోండి అమ్మా. గంధద్వారాందురాధృషాన్ నిత్యపుష్టాంగరీషణీం ఈశ్వరీం సర్వభూతానాందామిహ శ్రియం దివ్యశ్రీ చందనం సమర్పయామి. అమ్మవారి దగ్గర వేసేసి నమస్కారం చేసుకోండి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. మనస కామమాగోధం వాచ సత్యమజేమహే పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రేయతామిష. ఆభరణార్థం పుష్పం సమర్పయామి. అమ్మవారి దగ్గర ఒక పుష్పంగానే అక్షతలుగానే వేసి నమస్కారం చేసుకోండి. ఆభరణం సమర్పయామి. కర్దమేన ప్రజాభూతామయి సంభవ కర్దమ శ్రీం వాసేమే కులే మాతరం పద్మమాలినీం పుష్పై పూజయామి. అమ్మవారికి పళ్ళెం లాంటిది ఏదైనా పెట్టుకున్నారా కుంకుమ పూజ చేసుకోవడానికి? వాటికైనా పువ్వులు కానీ దాని మీద పెట్టేసుకుంటారా? అలా అలా పూజ చేసేస్తారు కదా కలశకి. చేయండి, అదే దాని మీద చేసేస్తారు అన్న. లలితా సహస్రంతో అమ్మవారికి కుంకుమ పూజ. పవనం ఇక్కడ ఈ లోపల అగ్నిముఖం చేసేసి అగ్నిహోత్రం వెలిగిస్తే పని అవుతుంది. ఏ ఇంకెక్కడ ఏముంది? తీసుకో పంచపాత్ర అవి తీసుకో అమ్మా. మీ ఇద్దరు అక్కడికి వెళ్ళండి, అలా ఆ పక్కన కూర్చో, అమ్మవారి దగ్గర కూర్చో. ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ లక్ష్మీదేవ్యై నమః. ఓం ఓం ప్రకృతి అయి నమః. అమ్మవారికి పూజ చేస్తూ ఉండండి. లక్ష్మీ అష్టోత్తరం చెప్తున్నాను, మహాలక్ష్మి అయి నమః అనుకుంటూ పూజ చేస్తూ ఉండండి. ఓం ప్రకృతి అయి నమః, ఓం వికృతి అయి నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం స్వరూప్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచయ నమః, ఓం పద్మాయై నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం సుజయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మ్యై నమః ఓం నిత్యపుష్టాయ నమః ఓం విభావత్యై నమః ఓం ఆదిత్యై నమః ఓం దీప్త్యై నమః ఓం దీప్తాయ నమః ఓం దీప్తిన్యై నమః ఓం వసుధాయ నమః ఓం వసుధారణ్యై నమః ఓం కమలాయ నమః ఓం కాంతాయై నమః ఓం కామాక్ష్యై నమః ఓం క్రోధసంభవాయ నమః ఓం అనుగ్రహప్రదాయ నమః ఓం బుద్ధయ నమః ఓం అనఘాయ నమః ఓం హరివల్లభాయ నమః ఓం అశోకాయ నమః ఓం అమృతాయ నమః ఓం దీప్తాయ నమః ఓం దీప్తిన్యై నమః ఓం లోకశోక వినాశిన్యై నమః ఓం ధర్మ నిలయాయై నమః ఓం కరుణాయై నమః ఓం లోకమాత్రే నమః ఓం పద్మప్రియాయై నమః ఓం పద్మహస్తాయ నమః ఓం పద్మాక్ష్యై నమః ఓం పద్మసుందర్యై నమః ఓం పద్మోద్భవాయ నమః ఓం పద్మముఖ్యై నమః ఓం పద్మనాభ సహోదర్యై నమః ఓం మేషనమశోత్పన్న ఉపన్న భవనావలయ నమః సహస్రశీర్షవదనాయ నమః సహస్రాక్షయ నమః సహస్రపాదాయ నమః ఉపవర్గ ప్రదాన అనంతాంగ నమః శివా ఓం ప్రకృత్యై నమః ఓం వికృత్యై నమః ఓం విద్యాయై నమః ఓం సర్వభూతహితప్రదాయై నమః ఓం శ్రద్ధాయై నమః ఓం విభూత్యై నమః ఓం సురభ్యై నమః ఓం పరమాత్మయాయ నమః ఓం వాచాయ నమః ఓం పద్మాలయ నమః ఓం శుచయ నమః ఓం స్వాహాయ నమః ఓం స్వధాయ నమః ఓం సుధాయ నమః ఓం ధన్యాయ నమః.